ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇటు తమ కుమారుడు మంత్రి నారాలోకేష్ గారితో కలిసి అటు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు అండ్ అధికారుల బృందం దావోస్కి వెళ్ళింది. అక్కడ జూరిచ్ ఎయిర్పోర్ట్లో వాళ్ళు దిగగానే యూరప్కి సంబంధించినటువంటి టీడీపీ ఎన్ఆర్ఐ సభ్యులు వాళ్ళు వీళ్ళు బాగా స్వాగతం పలికి మొత్తం మీద అయితే సెల్ఫీలు దిగి అండ్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంత్రి శ్రీధర్ బాబు గారితో కలిసి వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి దావోస్కి వెళ్తూ ఉన్నారు. సో అక్కడ చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. సో ఇటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, అటు తెలంగాణ ముఖ్యమంత్రి, ఇటు నారాలోకేష్ గారు, అటు శ్రీధర్ బాబు గారు మొత్తం మీద అక్కడ కాసేపు చిల్లై ముచ్చట్లు చెప్పి ఆ తర్వాత ప్రపంచ ఆర్థికవేత్తలు ఈ సదస్సులో పాల్గొనడం కోసం, ఈ పారిశ్రామిక సదస్సులో పాల్గొనడం కోసం అని చెప్పి అయితే దావోస్కి వెళ్ళారు. మొత్తం మీద అయితే 4 రోజులు అక్కడ ఫుల్ హల్చల్ ఉంటుంది. ఇక రేపటి నుంచి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పత్రికల మీద పతాక శీర్షికల్లో కనిపిస్తూ ఉంటాయి. ఇదే విషయం మీదనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అండ్ వాళ్ళ official YCP official social media handles నుంచి కూడా చంద్రబాబు గారి దావోస్ పర్యటన మీద విమర్శలు చేస్తూ ఉంది. కేవలం డబ్బు కొట్టడం కోసమే 3 మీడియా సంస్థలకు 2.5 కోట్లకు పైగా ఇచ్చారు అని, ప్రజల సొమ్ము ఖర్చు పెట్టుకొని అక్కడికి పోవడం రావడమే కానీ ఇప్పటి వరకు అక్కడి నుంచి ఒక్క కంపెనీ కూడా తీసుకొని వచ్చిండేది లేదు అని మాటలు మాత్రం కోటలు దాటుతాయి, లక్షల కోట్ల పెట్టుబడులు అని చెబుతారు, ఇప్పటి వరకు తెచ్చింది కూడా ఏమీ లేదు అని. చంద్రబాబు నాయుడు గారి పర్యటన అంతా అదిగో ఇట్లా చిల్లవడం కోసం, లేకుంటే ఏదో వస్తేమమ్మ పోతిమమ్మ అని చెప్పి కోట్ల కోట్లు ఖర్చు పెట్టి పోయి రావడం తప్ప మరే రకమైన ప్రయోజనం ఉండదు. అండ్ ఏం ప్రయోజనం ఉండదు కాబట్టి మీడియాలో డప్పు కొట్టించుకోవడం కోసమే కోట్లకు కోట్ల రూపాయలు వాళ్ళకి ఇస్తున్నారు. మళ్ళీ వాళ్ళతో ఇంటర్వ్యూలు చేయించుకొని రకరకాలుగా తన ప్రచారానికి ఉపయోగించుకోవడం తప్ప ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మాత్రం ఏం ప్రయోజనం లేదు అని చెప్పి వైసీపీ అయితే డైరెక్ట్గా విమర్శలకు దిగారు. సరే చూడాలి ఇంకా. అదే ఒకటైతే ఫ్యాక్ట్ లేండి, ఈ 4 రోజుల పాటు కొన్ని పత్రికలు టీవీ ఛానళ్ళలో అయితే లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చి ప్రత్యక్షమైపోతాయి. మరి ఆ పత్రికలు టీవీ ఛానళ్ళు ప్రత్యక్షమైండే పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు ల్యాండ్ అవుతాయి అంటే దానికి ఎప్పుడో కాలం సమాధానం చెప్పాలి.